Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఇంకా ఈరోజు ఒకటో తారీఖు సెప్టె సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారము. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము, లేట్ చేయకుండా. అంతకంటే ముందు అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి, బెంగళూరు బస్ స్టాండు. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే తగ్గిస్తారు. ఇంకా రెడ్ బంతి పూలు కిలో యాభై రూపాయలు, ఎల్లో బంతి పూలు కిలో యాభై రూపాయలు, చామంతుల్లో ఎల్లో చామంతి కిలో రెండు వందలు, వైట్ చామంతి కిలో రెండు వందల నలభై రూపాయలు, బ్లూ చామంతి కిలో రెండు వందల నలభై రూపాయలు, క్యారెట్ చామంతి కిలో రెండు వందల నలభై రూపాయలు, ఆస్ట్రేలియన్ చామంతి కిలో రెండు వందల నలభై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో నూట అరవై రూపాయలు, మెరుపుల రోజా కిలో నూట ఇరవై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట అరవై రూపాయలు, మ్యాంగో రోజా కిలో నూట అరవై రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో నూట అరవై రూపాయలు, ఇంకా కనకాంబరాలు కిలో ఎనిమిది వందల రూపాయలు, మల్లెపూలు కిలో మూడు వందల యాభై రూపాయలు, సన్న మొగ్గలు కిలో మూడు వందల యాభై రూపాయలు, కాగడాలు కిలో రెండు వందల నలభై రూపాయలు, లిల్లీ పూలు కిలో నూట యాభై రూపాయలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలన్న.